విద్యా వ్యవస్థ మీద పర్యవేక్షణ లేదు విద్యార్థుల స్థితిగతుల గురించి ఆలోచించే తీరిక కూడా ఈ ప్రభుత్వానికి లేదు ఎంతసేపు త్రిగులారని చెప్పి రియల్ ఎస్టేట్ మాఫియా మీద ఆలోచించడం తప్ప తెలంగాణ విద్యార్థుల గురించి ఆలోచించే పాపన ఈ ప్రభుత్వంలో లేకపోవడం ఈ రాష్ట్ర నిజంగా రాష్ట్రంలోని విద్యార్థుల దురదృష్టంగా ఇవాళ మేము భావిస్తూ ఉన్నాం అనేకమైన సమస్యలు ఉన్నాయి కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన మన ఊరు మన పాటకు మన ఊరు మన పాటలో మన ఊరు మన కేసీఆర్ గారు మౌలిక వసతులు కల్పించి ప్రజ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలే మంచి ఫెసిలిటీస్ కల్పించాలే మంచి ల్యాబ్లు ఏర్పాటు చేయాలని చెప్పి అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని పక్కకు పెట్టిరు ఎవరైతే ఆ పనులు వేసిరో పనులు వేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఆ పనులన్నీ అర్ధాంతరంగా ఆగిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపించింది దానివల్ల చాలామంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో కంటే ప్రైవేట్ స్కూల్లో కూడా ఉత్తమమైన విషయం లోపల అని మంది భావించి ప్రైవేట్ స్కూల్లో బాట పట్టిరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు రెండు లక్షల మంది దాదాపు ప్రభుత్వ స్కూల్లో వాల్సిన వాళ్ళంతా ప్రైవేట్ బాట పట్టడం వల్ల ఆర్థికంగా ఆ కుటుంబాల మీద భారం పడే పరిస్థితి ఇవాళ ఏర్పడాలంటే దానికి కారణం ఈ ముఖ్యమంత్రి గారికి విద్యా వ్యవస్థ పట్ల పేదలకు విద్య చదువుకోవద్దనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కావాలని ఇవాళ వివరిస్తున్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉన్నది ఇవాళ అకాడమిక్ ఏర్ ఏర్పాటు ఇన్ని రోజులైన ఇప్పటి వరకు కూడా విద్యా వ్యవస్థ ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయలే ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఏ విధంగా ఉంది ప్రైవేటు పాఠశాలల గురించి ఎక్కడ కూడా చర్చలేదు రాష్ట్రంలో ఆరు వందల పది ఉంటే ఆరు వందల పన్నెండు ఉంటే పర్మి దాదాపు ఐదు వందల ఎనభై మంది ఇన్చార్జ్ ఎంఈఓళ్లను పెట్టి ఇవాళ నడిపిస్తూ ఉన్నారు కాంప్లెక్స్ స్కూల్ హెడ్ మాస్టర్లను పెట్టి వాళ్ళకే ఇన్ఛార్జ్ ఎంఈఓ ఇన్ఛార్జీలు వాళ్ళ స్కూళ్ళల్లో పర్యవేక్షణ చేపిస్తూ ఉన్నారు ఇన్ని మండలాల ప్రభుత్వ స్కూళ్ళు ఎట్లా చూస్తారో ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎట్లా మానిటరింగ్ ఇస్తారో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇప్పటికైనా ప్రభుత్వం పర్మనెంట్ ఎంఈఓలను వీటి కోసం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఇంతమంది ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలు ఉండే ఇవాళ రోజు రోజుకు ఇవాళ ప్రైవేట్ స్కూల్ కూడా పెరుగుతున్నాయి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రైవేట్ స్కూల్ కూడా పెరుగుతున్నాయి కాబట్టి పర్మనెంట్ ఎంఈఓ పోస్టులను ఇవాళ రిక్రూట్ చేయాలి వాళ్ళకు ఓన్లీ పర్యవేక్షణ పద్ధతులు ఇవ్వాలని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఇరవై ఆరు మంది ఇన్ఛార్జి డీవోలే పెట్టి వాళ్ళ నడిపిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పర్మినెంట్గా డివో పోస్టును కూడా భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం ప్రభుత్వం ఇవాళ కొత్త నాటకం ఏర్పాటు చేస్తుంది యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి ఒక ఏ గ్రాఫిక్స్ ద్వారా చూపించి మొత్తం రాష్ట్రంలో విద్య ప్రభుత్వ విద్యను మొత్తం సమూలంగా మారుస్తున్నాం బడుగు బలైన వర్గాలు పేద అందరికీ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నామని చెప్పారు ఇంతవరకు దాని మీద శంకుస్థాపన వేసిన తప్ప దాని మీద అంతర్గ్గత లేదు ఇంటర్నేషనల్ స్కూళ్ళ పేరు మీద ఇంటర్నే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూళ్ళ పేరు మీద ఉన్న ప్రభుత్వ పాఠశాలను వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు వేసే వారు అప్పటి ఉన్న ఈ ప్రభుత్వ స్కూళ్ళను వాటిని మౌలిక వసతులు కల్పించి బాగు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నా కావాలని చెప్పి కూడా వాటి వాళ్ళ నిర్లక్ష్యంగా వివరించడం వల్ల చాలా మంది ఇవాళ ప్రైవేట్ స్కూల్లో పోతూ ఉన్నారు ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళ విషయంలో చూసుకుంటే కూడా కనీసం అడ్డోలు ఫీజులు వసూలేస్తూ ఉన్నారు ప్రైవేట్ యాజమాన్యాలు దాని మీద ఎలాంటి మానిటరింగ్ లేదు ఈ ప్రభుత్వం విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది ఆకునూరు గారు అధ్యయనంలో విద్యా కమిషన్ ఏర్పాటు చేసి ఫీజుల నియంత్రణ చేపడతామని చెప్పి దానికోసం ఒక ముసాయిదా పిల్లను తయారు చేసి ఆ విద్యా కమిషన్ ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వానికి పంపిస్తే ఇంతవరకు ఆ ముసాయిదా బిల్లు మీద ఈ ప్రభుత్వంలో ఒక చలనం మీద ఒక చర్చ లేదు దీనివల్ల చాలామంది మిగతావిలందరూ కూడా చాలా అందరూ ఇలా ప్రశ్నిస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టి ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురావని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఒక్కొక్క స్కూళ్ళలో మినిమం ముప్పై వేల నుంచి మొదలుకుంటే ఇవాళ జిల్లా స్థాయిలో చూసుకుంటే ముప్పై వేల నుంచి మొదలుకుంటే లక్ష రూపాయలు లక్ష లక్ష రూపాయలు వేల వరకు అక్కడ వసూలు వేస్తూ ఉన్నారు ఇలా హైదరాబాద్ లాంటి పట్టణాల్లో మినిమం లక్ష రూపాయల నుంచి మొదలుకుంటే మూడు లక్షలు ఐదు లక్షల వరకు కూడా కొన్ని స్కూళ్ళలో ఇవాళ వసూలు వేస్తున్నారు దాని మీద నియంత్రణ కోసం ఈ ప్రభుత్వం ఇలాంటి ఇలాంటి కార్యక్రమం చేపట్టకపోవడం వల్ల చాలామంది చదివేయాలనుకున్న వాళ్ళు ఇలా భయ భయపడతా ఉన్నారు ప్రభుత్వ స్కూల్లో పోవాలంటేనో ప్రభుత్వ స్కూల్లో ఫెసిలిటీస్ బాగా లేవు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు ఫుల్ టైం టీచర్ లేరు ఓ పీటీ లేరు ప్రైవేట్ స్కూల్లో పోదామంటే ఆర్థిక భారంతో చాలామంది ఇవాళ సతమత సతమత అవుతూ ఇవాళ అప్పుల పాలయ్యే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తున్నది కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఈ ఫీజుల నియంత్రణ ముసాయిబీలు చట్టాన్ని అసెంబ్లీని చేసి చట్టాన్ని ఆమోదించి సరైన తక్కువ ధరలో తక్కువ ఫీజులతోని ఒక చట్టం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తూ ఉన్నాం ఇప్పుడు ఈ ప్రభుత్వ అకాడమీ ఇక్కడ స్టార్ట్ అయిన ఇప్పటివరకు ప్రభుత్వంలో చెల్లడం లేదు రేపటి నుంచి మా విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ప్రతి మండల కేంద్రంలో ఉన్న ప్రతి సమస్యలు విద్యార్థుల సమస్యలు స్కూళ్ళ సమస్యలు కానీ ప్రైవేట్ స్కూళ్ళ కానీ ప్రభుత్వ స్కూల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఎంఈఓల దృష్టికి తీసుకెళ్లడానికి బీఆర్ఎస్వి బడిపాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రేపటి నుంచి ముప్పై తారీఖు వరకు ఇరవై తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు బీఆర్ఎస్వి బడిపాట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దీనిలో అన్ని సమస్యలను తీసుకొని ఎంఈఓలకు వినతి పత్రం ఇస్తాం తర్వాత జిల్లా స్థాయిలో కూడా డీఓలకు కూడా వినతి పత్రం ఇస్తాం ఈ ప్రభుత్వం కనుక ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఇవాళ స్కూలు స్కూళ్ళు కూడా బస్సులు కూడా ఇవాళ ఉచిత బస్సును పెట్టారు ఉచిత బస్సులు పెట్టడం వల్ల చాలామంది మహిళలు ఉచిత బస్సులో పోతూ ఉన్నారు కానీ హై స్కూల్ స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు బస్సులు జరిపోక చాలా ఇబ్బంది గురవుతున్నారు కాబట్టి స్పెషల్ బస్సులు విద్యార్థుల కోసం ఎక్కడైతే రద్దీ ఉన్న ప్రాంతాల్లో కూడా స్పెషల్ బస్సులు నడపాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ ప్రభుత్వం కూడా రీసెంట్గా కోచింగ్ సెంటర్లను గవర్నమెంట్ స్కూళ్ళ పట జేఈ లాంటి కోర్సులు నీట్ లాంటి కోర్సులు కూడా మేము కోచింగ్ ఇస్తామని చెప్పి ఒక ఆరు ఎన్జిఓలతో ఒప్పందం చేసుకున్నారు అసలు ఒక ఎన్జిఓ ఎన్ ఎన్జిఓలను ఐడెంటిఫై చేయాలంటే వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత వాళ్ళకున్న బడ్జెట్ ఎంత వాళ్ళకున్న ఆ నెట్వర్క్ ఎంత ఎంప్లాయీస్ ఎంత స్టాఫ్ ఎంత అవన్నీ చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది కానీ ఏదో నామమాత్రంగా తూర్తు మాత్రంగా ఏదో కొత్తగా మార్పులు తీసుకొస్తామని చెప్పి చెప్పడానికి ఎన్జిఓలతో పెట్టుకు ఎన్జిఓలతోని ఇవాళ ఒప్పందం చేసుకోవడం చాలా తప్పు ఉన్న స్కూళ్ళకు ఉన్న టీచర్లకు మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతోనే పిల్లలకు వాళ్ళతోనే పిల్లలకు మంచి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేయాల్సింది పోయి ఇవాళ ఒప్పందాల పేరు మీద ప్రభుత్వం ఇవాళ చేతులు తుప్పుకున్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉన్నది ఇంతకుముందు స్కూళ్లలో పట్టు స్కూల్ మేనేజ్మెంట్ అని ఉండే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులతోనే ఒక కమిటీ వేసి కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా మానిటరింగ్ చేసే పరిస్థితి ఉండే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాటల అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసి ఇవాళ మహిళా సంఘాలకు సీఏలకు చెప్పారు సీఏలే వాళ్ళ వల్ల వాళ్ళ కార్యక్రమాలలో వాళ్ళు బిజీగా ఉంటారు కానీ ఇవాళ ప్రభుత్వం అసలు చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది సమస్యలు మరింత రోజు రోజుకు సమస్యలు వచ్చే కార్యక్రమాలనే ఈ ప్రభుత్వం చేస్తుంది తప్ప సమస్యను పరిష్కరించే కార్యక్రమం ఇవన్నీ ఏం చేయట్లేదు కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కదలాలని చెప్పి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పర్మనెంట్ ఎంఈఓలను ఏర్పాటు చేయాలని చెప్పి పర్మనెంట్ డిఓలను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం రేపటి నుంచి ముప్పై తారీఖు వరకు బీఆర్ఎస్పి బయటపడ్డ కార్యక్రమం కొనసాగుతుంది మీడియా మిత్రులందరికీ నమస్కారం దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఈ రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రి లేక విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి శాఖను దగ్గర పెట్టుకొని ఇప్పటివరకు కూడా విద్యా వ్యవస్థలో ఉన్నత స్థాయి సమీక్ష లేక విద్యా వ్యవస్థ అంతా కూడా భ్రష్టు పడిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం ఇప్పటి వరకు కూడా అంటే ఒక విద్యాశాఖ మంత్రికి ఒక విన్య ఉన్నత విద్య జరిగినటువంటి వ్యక్తులైన విద్యాశాఖ మంత్రిగా చేస్తే విద్యా వ్యవస్థ గురించి పూర్తి అవగాహన ఉంటుంది తనకు అరకొర జరిగినటువంటి సైలతో ఆనాడు బ్లాక్మెయిల్ చేసి ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులు ఎట్లారో అదేవిధంగా మరొక బ్లాక్మెయిల్ చేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రికి విద్యా వ్యవస్థ గురించి ఎక్కడ కూడా అవగాహన లేక నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో తనకంటూ ఒక విద్యాశాఖ మంత్రి సపరేట్ పోర్టుపో ఉన్నటువంటి వ్యక్తి ఉంటే సమీక్షలో మాట్లాడగలుగుతాడు తనే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆ విద్యాశాఖ గురించి కనీసం ఒక ఐదు నిమిషాలు కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల గురించి ఆలోచించే పరిస్థితి లేదు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ అంతా కూడా ఈరోజు మా మిత్రులు చెప్పినట్టు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్క స్కూల్ అన్నీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మన ఊరు మనబడి ప్రణాళిక తీసుకొచ్చి దాదాపు ఏడు వేల కోట్లతోని అప్పుడు కేసీఆర్ గారు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ నుంచి ప్రైమరీ స్కూల్ కావచ్చు హై స్కూల్ కావచ్చు పిల్లలందరికీ కూడా పేద విద్యార్థులకు ఉన్నత చాలా అందాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో మన ఊరు మనబడి ప్రణాళిక తీసుకొస్తే దాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాలుగా దాన్ని మొత్తం కూడా ఎక్కడికక్కడ పరులు ఆపేసి ఎక్కడ కూడా దాన్ని మును పడేసే పరిస్థితి లేదు అదే విధంగా గురుకులాల పరిస్థితి చూస్తే గత పది సంవత్సరాలు ఏ విధంగా కూడా ఈ రెండు సంవత్సరాల గురుకుల పరిస్థితిని చూస్తే చాలామంది విద్యార్థులంతా కూడా సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఇప్పటి వరకు కూడా ఉన్నత స్థాయి సమీక్ష లేదు ఏ జిల్లాలో కూడా ఈ ముఖ్యమంత్రిగా విద్యాశాఖ మంత్రిగా ఏ జిల్లా స్కూల్ కానీ ఏ గురుకుల స్కూల్ కానీ విజిట్ చేసినటువంటి పరిస్థితి లేదు ఇలా అకాడమీకి స్టార్ట్ అయింది మళ్ళీ మళ్ళీ పరిస్థితుల ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అరకొర పరిస్థితి ఇలా ఈ గురుకులాలలో చక్కగా ఫెసిలిటీస్ లేక మౌలిక వసతి లేక చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడతారు ఎక్కడ కూడా జిల్లాలో ఉన్నత స్థాయి అధికారి ఎవరో కూడా ఈ ముఖ్యమంత్రికి తెలియదు ఈయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు కదా ఈ ఒక జిల్లాలో ఒక ఉన్నటువంటి ఈ ముప్పై మూడు జిల్లాలో ఏ ఉన్న ఏ ఒక్క జిల్లాలో కూడా ఉన్నటువంటి ఒక ఉన్నత స్థాయి ఆఫీసరు విద్యాశాఖకు సంబంధించిన ఆఫీసర్ ఈయనకు ఏ వ్యక్తి ఉన్నాడో కూడా తెలియలే పరిస్థితి ఇలా అంటే తెలంగాణలో విద్యా వ్యవస్థ పరిస్థితి ఏ విధంగా ఉన్నాడో మరొకసారి గమనించాలి తెలంగాణలో ఇవాళ కేవలం ఈయన ఏ కార్పొరేట్ విద్యా వ్యవస్థకు ఇలా దోచిపెడుతుంది ఇలా మళ్ళీ కార్పొరేట్ విద్యార్థులు కొమ్ము కాసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బాగాలేక పేద విద్యార్థులంతా కూడా పైసలు లేని పరిస్థితులు ఇలా అలా తల్లిదండ్రులు వృత్తులు చేస్తే ఇలా కార్పొరేట్ విద్యార్థులు కార్పొరేట్ స్కూల్గా చేయనటువంటి పరిస్థితి చూస్తారు కాబట్టి కార్పొరేట్ దీటుగా కార్పొరేట్ ఫీజులకు దీటుగా ఇలా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే కార్పొరేట్ వ్యవస్థ ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది కాబట్టి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో రేపటి నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి గ్రామం నుండి జిల్లా స్థాయి వరకు బీఆర్ఎస్వి విద్యార్థి ఆధ్వర్యంలో ప్రతి స్కూలు ప్రతి మండల స్కూల్కు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పరిస్థితులు పరిశీలించుకుంటూ అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ ఎంఈలను కలుసుకుంటూ ఉన్నత స్థాయిలో పూర్తి స్థాయిలో పేద విద్యార్థులకు న్యాయం చేసే వరకు కూడా విద్యార్థి భాగం తరఫున పూర్తి బాధ్యత తీసుకొని కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం